BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం పట్టణంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలు భారత జనతా పార్టీ మండల అధ్యక్షులు జాకీర్ హుసేన్ ప్రధాన కార్యదర్శి విష్ణు చైతన్య ఆధ్వర్యంలో జరిగినది. ఈ సమావేశానికి భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పులి నరేందర్ రెడ్డి హాజరైనారు. వీరి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాళ్ళు మాట్లాడుతూ భారతదేశంలోని ఆదర్శవంతుడైన నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందదాయకమని, మన భారతదేశంలో చిత్రపటంలో నరేంద్ర మోడీ ఎంతో విలువైన పనులు చేసి ఇంత వయసులో కూడా ఎంతో శ్రమిస్తూ మన భారతదేశాన్ని ముందుకు నడుపుతున్నాడని, ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి విజయవంతం చేశారని ప్రతి ఒక్కరూ భారత ప్రధాని నరేంద్ర మోడీని ఆదర్శంగా తీసుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రామకృష్ణ, సీనియర్ నాయకులు కోసిరి రమేష్, జనసేన కార్యకర్త దీపాలి ప్రభాకర్, జయ, రెడ్డప్ప, ఆనంద్, రమేష్, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బా దీపాని ఓకే.
కట్ చేసి అందరికి
ఏం బా ప్రోగ్రామ్ అయిపోయినాక చేస్తామంటే అప్పుడే చేసినావు. ఎదురు నవీన్.
నిలబడరా.
క్లోజప్ లేదు, గ్యాప్ లేదు. అందరూ వచ్చారు.
అందరూ వస్తున్నారా? అందరూ వస్తారు. ఓకే.
Photo photo. ఒక టీ అమ్ముకునే ఒక సాధారణ వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధాని అయ్యారంటే మన ప్రపంచానికే గర్వకారణం. భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వగురుగా తీర్చిదిద్దడంలో శ్రీ నరేంద్ర మోడీ గారి పాత్ర చాలా ముఖ్యమైనది. గత కాంగ్రెస్ పాలనలో ఈ దేశాన్ని ఎంత అన్యాయం చేశారో, మనం ఎంత వెనుకబడి ఉన్నామో, మన జీడిపి ఎంత వెనక ఉండిందో మనం అందరూ చూసుకుంటే అర్థమవుతుంది. ఇవాళ ప్రపంచ దేశాలలో మనం భారతీయుడు అనేవారు ఎవరైనా తలెత్తుకునే విధంగా గర్వంగా భారతీయుడంటే మనల్ని అందరినీ గౌరవించే స్థితిలో శ్రీ నరేంద్ర మోడీ గారు మనల్ని అందరినీ ఒక స్థాయిలో నిలబెట్టారు. శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రపంచంలోనే విశ్వగురువుగా మన భారతదేశాన్ని ఉంచడం కోసం నరేంద్ర మోడీ చేస్తున్న కృషి నిర్విరామంగా వారి యొక్క కష్టానికి అనుగుణంగా మనమందరం కూడా తోడై నరేంద్ర మోడీకి సహాయ సహకారాలు అందించి నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ ఇవాళ 17వ తేదీ నుంచి మహాత్మా గాంధీ జన్మదినం 2వ తేదీ వరకు సేవా కార్యక్రమంలో మనం అందరం పాల్గొని అందరం విజయవంతం చేయాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్, జై నరేంద్ర మోడీ.